విత్తనాల కోసం రైతన్నలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మెదక్ జిల్లా కలెక్టర్ రాహూల్ రాజ్ పేర్కొన్నారు. టెక్మాల్ మండల కేంద్రంలోని ఆగ్రోస్ రైతు సేవా కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఆ రైతు సేవా కేంద్రంలోని స్టాక్ రికార్డును చెక్ చేశారు. విత్తనాల నిల్వలపై అధికారులు ఆరా తీశారు. ఆగ్రోస్ రైతు సేవా కేంద్రంలో రైతులకు పచ్చిరొట్ట విత్తనాల సరఫరా పంపిణీ చేస్తున్న విధానం వివరాలను అడిగి తెలుసుకున్నారు. కేంద్రం వద్ద ఉన్న రైతులతో మాట్లాడారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను త్వరలో ప్రభుత్వం పరిష్కరిస్తుందని, ఎవరూ ఆందోళన చెందొద్దు అని సూచించారు. రాష్ట్రంలో మన జిల్లాలో విత్తనాల కొరత అనేది లేదన్నారు. రైతులకు సరిపడా విత్తనాలను ప్రభుత్వం అందుబాటులో ఉంచిందన్నారు. సీజ్ సమయంలో అన్నదాతలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రభుత్వంచే గుర్తింపు పొందిన విత్తనాలను మాత్రమే రైతులు కొనుగోలు చేయాలని కలెక్టర్ కోరారు. సమయానికి రైతులకు విత్తనాలు అందజేస్తామని, అన్నదాతలు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కలెక్టర్ అన్నారు. సాలోజీపల్లి వద్ద ఉన్న ఐకేపీ కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి పరిశీలించారు. కొనుగోలు కేంద్రం వద్ద నిల్వ ఉన్న ధాన్యాన్ని త్వరగా కొనుగోలు చేసి గోదాంకు తరలించాలని సిబ్బందిని ఆదేశించారు.
అందరికీ కూడా నమస్కారం. సో మన జిల్లా వ్యాప్తంగా కూడా ఈ గ్రీన్ మాన్యూర్ సీడ్స్, ఈ గిలగ గింజలు కానివ్వండి, ఇవన్నీ కూడా సో అడిక్వేట్గా ఉన్నాయి మనకి. ఆల్రెడీ నిన్నటి వరకు మేము డెబ్బై శాతం మందికి ఆల్రెడీ మొత్తం అంతా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో మనకి టోటల్ అలాట్మెంట్ వచ్చేసి six thousand four hundred quintals, six thousand four hundred quintals నిన్నటి వరకే మేము already four thousand six hundred quintals ఇచ్చేసినాము. So ఈ రోజు కూడా మనకి డైలీ స్టాక్ వస్తూ ఉన్నాయి, వచ్చినాయి వచ్చినట్టు కూడా ఫార్మర్స్ అందరు కూడా ఇస్తూ ఉన్నాయి. సో ఫార్మర్స్ అందరు కూడా రిక్వెస్ట్ ఏంటంటే రైతులకు అందరు కూడా ఎవరు కూడా పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, వినాల్సిన అవసరం కూడా లేదు. మనకి టోటల్గా రాష్ట్రంకి ఎంతైతే అవసరం ఉందో అంత ఈ గింజలు కూడా అడిక్వేట్గా అవైలబుల్ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికి కూడా ఇస్తాం కాబట్టి సో ఎవరు కూడా పానిక్ కావాల్సిన అవసరం లేదు. అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ని పోయి కన్సల్ట్ చేస్తే వాళ్ళు ఒక రిసిప్ట్ లాగా ఒకటి ఇస్తారు. దాని ప్రకారంగానే ప్రతి ఒక్కరికి కూడా స్ట్రీమ్ లైన్ చేసి అందరికీ లాస్ట్ పర్సన్కి వచ్చేంత వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆ పర్మిట్ రిసిప్ట్ ఒకటి ఇచ్చేసి ఇవ్వడం జరుగుతుంది. సో అడిక్వేట్ ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా తొందరపడాల్సిన అవసరం లేదు. సో ఆల్రెడీ మనం నిన్నటి వరకు సెవెంటీ శాతం కంప్లీట్ చేసుకున్నాం. బట్ ఈరోజు స్టాక్ కూడా కంప్లీట్ చేసుకుంటే సుమారు ఎనభై శాతం వరకు ఈరోజు కంప్లీట్ అయిపోతాయి. ఇంకా మిగిలిన వాళ్ళకు కూడా ఫోర్ ఫైవ్ డేస్లో అవన్నీ రాగానే అందరు కూడా ఇచ్చేస్తాం.
సో కొద్దిమంది వదంతులు వ్యాప్తి చేస్తూ ఉన్నారు, అది దొరకదేమో, ఈ రోజే లాస్ట్ డేట్ ఏమో, ఈ రోజు తర్వాత మళ్ళీ రాదేమో, ఇటువంటి అంతా కూడా ఎవరు కూడా నమ్మాల్సిన అవైలబిలిటీ ఉంది. సో అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత కూడా కాటన్ సీడ్స్ కానివ్వండి, అవి కూడా మన దగ్గర ఎక్కువనే ఉన్నాయి. మెయిజ్ కానివ్వండి, మళ్ళీ వేరే చిన్న చిన్న పంటలు వేసే సీడ్స్ కానివ్వండి, తర్వాత ఫర్టిలైజర్స్ కానివ్వండి, అవన్నీ కూడా అడిక్వేట్గా మన జిల్లా వ్యవసాయ డిపార్ట్మెంట్ దగ్గర ఆల్రెడీ అవైలబుల్గా ఉంది. స్టేట్ లెవెల్లో కూడా ఉన్నాయి. ఎంత అవసరం కావాలంటే కూడా అవన్నీ కూడా తెప్పిస్తాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉంటారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగితే వాళ్ళు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దయచేసి వేరే వాళ్ళని ఎవరికైతే అవగాహన లేదో వాళ్ళని నమ్మేసి ఎవరు కూడా మోసపోవద్దని కూడా వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఏంటంటే కొన్ని నకిలీ విత్తనాలు అవి ఇవి కూడా కొద్దిగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో కాటన్ సీడ్స్లో నకిలీ విత్తనాలు అటువంటివి కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో వీటన్నిటిని కూడా మేము ఒక టీమ్స్ వేసినాము. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, పోలీస్ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి మల్టీ లెవెల్ ఒక మల్టీ టీమ్ ఒకటి వేయడం జరిగింది మండల్ లెవెల్. ఈ టీమ్స్ కూడా అన్ని గోడౌన్స్, అన్ని sales centers, authorized godowns, unauthorized godowns కూడా అన్ని విజిట్ చేస్తారు. ఎవరైనా అన్ఆథరైజ్డ్గా ఎవరైనా నకిలీ విత్తనాలు కానివ్వండి, నకిలీ ఫర్టిలైజర్లు కానివ్వండి ఎవరిని వేస్తే వాళ్ళందరి మీద కూడా పీడీ యాక్ట్ కింద వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. రైతులకి నష్టపోయే విధంగా ఏ వ్యక్తి చేసినా కానీ, వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా కానీ వాళ్ళ మీద చాలా severe.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!